Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prasanna Fashions and vlogs. ఈ రోజు అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్తో వచ్చేసానండి. ఇవన్నీ కూడా లేటెస్ట్గా రీసెంట్గా చేసిన వర్క్లు అనమాట. మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీస్తాను.
ఇప్పుడు నేను చూపిస్తున్న
వర్క్లన్నీ కూడా నేనే చేశాను. మీరు ఎవరికైనా వర్క్లు చేయించుకోవాలనుకుంటే కింద కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. సో కాంటాక్ట్ అవ్వండి, లేదంటే కామెంట్ చేయండి, కన్ఫర్మ్గా రిప్లై అయితే ఇస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఒక ఉప్పాడ సారీ మీదండి. సో సింపుల్గా చేయమన్నారని చెప్పి బ్యాక్ అంతా కూడా బూటీస్ ఇచ్చుకుని నెక్ చుట్టూ సింపుల్గా ఇచ్చుకున్నాను. హ్యాండ్ కూడా మీడియం హ్యాండ్ అండి, అందుకు బార్డర్ మీదే వేసేయమన్నారు. సేమ్ వాళ్ళు చెప్పినట్టుగానే వేసాను.
నేనైతే
అయితే రాజమండ్రిలో ఉంటానండి. మీరు ఎక్కడున్నా సరే కొరియర్ ద్వారా నాకు బ్లౌజులు అయితే పంపించవచ్చు. సో నాకు కాంటాక్ట్ అయితే నేను ఎలా పంపించాలనేది డీటెయిలింగ్గా చెప్తాను. ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అండి.
ఇస్తాను.
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ శారీ అనమాట. దీనికి ఏంటంటే హ్యాండ్ హెవీగా ఇమ్మన్నారు, బ్యాక్ అండ్ నెక్ సింపుల్గా ఇమ్మంటే బ్యాక్ అంతా కూడా బుటీస్ వేసాను. సో మీరు స్టోన్స్ ఎలా అంటించమంటే అలా అంటిస్తాను. హెవీగా కావాలంటే హెవీ, సింపుల్గా కావాలంటే సింపుల్గా. సో ఇది వర్క్ ఎవరికైనా సరే చాలా బాగుంటుందండి.
నేను చూపిస్తున్న
బ్లౌజులు ఎంత క్లారిటీగా ఎంత నీట్గా ఉన్నాయో మీరు పంపించే బ్లౌజులు కూడా నేను అంతే డీటెయిలింగ్గా వర్క్ చేస్తానండి. సో భయపడవసరం లేదు ఎలా వస్తాయి ఏంటనేది.
బ్లౌజులు
వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది, చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి థర్డ్ బ్లౌజ్ అండి. దీని సారీ వచ్చేసి sky blue and copper colour తీసుకుని ఈ వర్క్ అయితే చేశాను నేను.
ఈ వర్క్కి ఏంటంటే
హ్యాండ్ కింద కట్ వర్క్ వచ్చిందండి. మన స్టిచ్చింగ్ అలా చేసుకుంటే హ్యాండ్ చాలా నీట్గా చాలా బాగుంటుంది.
నాకు
లోకల్ నుంచి కస్టమర్సే కాకుండా నాకు వేరే ఊర్ల నుంచి కూడా పార్సిల్స్ అయితే పంపిస్తారండి. నాకు ఛానల్లోకి వెళ్తే ఫస్ట్ వీడియోస్ అన్నీ కూడా వర్క్కి సంబంధించినవే ఉంటాయి. సో అప్పుడు పరిచయమైన వాళ్ళు ఎవరు కూడా వదలలేదండి. సో అప్పటి నుంచి కూడా నాకు బ్లౌజులు పంపిస్తూనే ఉన్నారు.
ఇప్పుడు నేను
చూపిస్తున్న వర్క్ వచ్చేసి ట్రెండింగ్ వర్క్ అని అనుకోవచ్చు, చాలా మంది చేయించుకుంటున్నారు. ఇదే వర్క్ నేను గోదావరి రుచులు బై సురేఖ గారికి కూడా ఇదే సేమ్ వర్క్ చేశాను. సో అక్కకైతే చాలా బాగా నచ్చింది.
ఫోర్త్
బ్లౌజ్ వచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఒక యూఎస్ క్లయింట్ది. వాళ్ళ సిస్టర్ ఉంటే ఇక్కడ సెండ్ చేశారు. వాళ్ళ సిస్టర్ వచ్చేసి మన దగ్గర తీసుకొచ్చారండి. సో వర్క్ అయితే చాలా నీట్గా మొత్తం అంతా ముడికుట్టానండి. సో మన సారీలో ఉన్న కాంబినేషన్ బట్టే వర్క్ అనేది చేస్తాము. లేదు బయట కలర్స్ ఏమన్నా యూజ్ చేయమన్నా కూడా యూజ్ చేస్తామండి.
మన దగ్గర ప్రైజెస్
కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. సో 350 నుంచి స్టార్టింగ్ ఉండి 2000 లాస్ట్ అండి ప్రైస్. ఆల్ ఓవర్ కూడా వస్తుంది మనకు అనమాట.
కస్టమర్
ఏంటంటే షార్ట్ హ్యాండ్ అడిగారండి, దానివల్ల షార్ట్ హ్యాండే కుట్టాను. కింద కట్ వర్క్ వచ్చింది కదా, సేమ్ అలా స్టిచ్చింగ్ చేయించుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. సో మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసిపోదండి ఈ వర్క్ అయితే. మీరు కూడా ఈ వర్క్ చేయించుకోవాలనుకుంటే కింద కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. సో కాంటాక్ట్ అవ్వండి, లేదు అంటే కామెంట్ చేయండి, కన్ఫామ్గా రిప్లై ఇస్తాను.
ఈ
బ్లౌజ్ మీద సారీ వచ్చేసి ఫ్యాన్సీ సారీ అండి. సో సారీలో వచ్చిన బ్లౌజ్ క్లాత్ మీదే వర్క్ అనేది చేశాను. సో సారీలో ఉన్న కలర్స్ మట్టుకే తీసుకుని చేశాను. సో చూసారా ఎంత బాగా కనిపిస్తుందో వర్క్ అనేది, చాలా డీటెయిల్గా కనిపిస్తుంది కదా.
మీరు
సారీ పిక్ పెట్టి పట్టు క్లాత్ తీసుకుని వర్క్ చేయమన్నా చేస్తాను, లేదు మీరు సారీస్ పంపిస్తాను నేను వర్క్లు చేయాలన్నా కూడా చేస్తానండి. ఎలా అయినా ఓకే నాకు.
ఫైనల్గా
బ్లౌజ్ లుక్ అయితే ఎలా ఉంటుందండి, చాలా సింపుల్ గా ఉంటుంది, హెవీ లుక్ వస్తుంది అనమాట.
ఈ
బ్లౌజ్ మీద సారీ వచ్చేసి ఫ్యాన్సీ ఉప్పాడ అండి, ఇప్పుడు వస్తున్నాయి కదా, సో దాని మీద అనమాట. నెక్ వచ్చేసి సింపుల్ గానే చేయమన్నారు. ఇదంతా కూడా కట్ వర్క్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా కట్ వర్కే నడుస్తుంది కదా. సో కట్ వర్క్ ఏంటంటే స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట.
సో ఇది ఫ్రంట్ అండి. ఇవన్నీ కూడా కట్స్ తిప్పించుకోవాలి చాలా జాగ్రత్తగాని. మనకి ఎక్స్పర్ట్ టైలర్స్ అయితే బాగా తిప్పుతారు. హ్యాండ్ వచ్చేసి కొంచెం షార్ట్ హ్యాండ్లో హెవీగా చేయమన్నారని చెప్పి బార్డర్ పైన ఇచ్చుకున్నాను. ఒకవేళ వాళ్ళు కావాలంటే బార్డర్ కింద కూడా వాళ్ళు స్టిచ్ చేయించేసుకోవచ్చు బార్డర్ ఉంచుకుని.
సో
ఫైనల్గా లుక్ అయితే ఎలా ఉంటుంది. సో ఈ బ్లౌజ్ మీరు వర్క్ చేయించుకోవాలనుకుంటే మాత్రం నాకు కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి చాలా సింపుల్ వర్కే. సో పింక్ కలర్ బ్లౌజ్ మీద ఎల్లో కలర్తో చేశాను అనమాట. సో కొన్ని కొన్ని కలర్స్ అనేది pink and green, yellow, red ఇవి ఏంటంటే కామన్గా గోల్డ్ వేసుకుని చేయించుకుంటే ప్రతి బ్లౌజ్కి యూజ్ అవుతుంది కదా. సో ఆల్మోస్ట్ అట్లా అనమాట.
వీడియో అయితే.
అంతేనండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన వర్క్లే కాకుండా మీకు ఏదైనా పర్సనల్గా వర్క్లు కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేస్తే నేను చేస్తానండి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.